మీరు ఎప్పుడైనా పచ్చదనం నిండిన అడవుల్లోకి వెళ్ళారా? మనం ఎక్కడికైనా బయట టూర్లకు వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద చెట్లు, చిట్టడవులు, పచ్చదనం కనబడితే మనసు హాయిగా మారిపోతుంది కదా. ఆ చెట్ల మధ్య నడవడం, పక్షుల కూతలు వినడం, చల్లటి గాలిని అనుభవించడం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ ఈ అందమైన ప్రకృతి రోజు రోజుకు మాయమైపోతోంది. అడవులు అంటే కేవలం చెట్లు మాత్రమే కాదు. పెద్ద పెద్ద చెట్లతో పాటు జంతువులు, పక్షులు, కీటకాలు, ఎన్నో ఔషధ మూలికలు ఉండే గొప్ప ప్రకృతి సంపద. అడవులు మనకు స్వచ్ఛమైన ఆక్సిజన్ని అందిస్తాయి, వర్షాలను కురిపిస్తాయి, భూమిలో తేమను నిలుపుతాయి. చెట్లు మానవ జీవితానికి మూలాధారంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, మనం అడవులను పెంచటం మానేశాం. మానవ అవసరాల కోసం చెట్లను నరుక్కుంటూ పోతున్నాం. ఇండ్లు కట్టాలి, రోడ్లు వేయాలి, ఫ్యాక్టరీలు పెట్టాలి అంటూ వేల వేల ఎకరాల అడవిని నాశనం చేస్తూ పోతున్నాం. మన భూభాగంలో కనీసం ముప్పై మూడు శాతం భూమిపై అడవులు ఉండాలి. కానీ ప్రస్తుతం మన దేశంలో ఇరవై ఒక్క శాతం మాత్రమే ఉంది. రోజు రోజుకు ఈ శాతం తగ్గిపోతోంది. అదే మన భవిష్యత్తుకు పెద్ద ముప్పు తెస్తోంది. అడవులు తగ్గిపోవడం వల్ల ఎన్నో సమస్యలు తలెత్తుతున్నాయి. వర్షాలు తగ్గిపోతున్నాయి. వర్షాలు లేకపోతే భూమిలో నీరు చేరదు, నదులు ఎండిపోతాయి, భూగర్భ జలాలు తగ్గిపోతున్నాయి, బావులు ఎండిపోతున్నాయి, రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయి. వాతావరణం వేడిగా మారుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎండలు మండిపోతున్నాయి. సముద్ర మట్టం పెరుగుతోంది. తీర ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయి. అంతేకాదు, పక్షులు, జంతువులు తమ నివాసాలను కోల్పోతున్నాయి. కొన్ని జీవజాతులు అసలు కనిపించడమే లేదు. ఇది పర్యావరణ సమతుల్యతకు పెద్ద ముప్పుగా మారుతోంది. పర్యావరణం పరిశుభ్రంగా లేకపోతే మన ఆరోగ్యం పైన ప్రభావం చూపుతుంది. గాలి కలుషితమవుతుంది, నీరు విషపూరితంగా మారుతుంది, భూమి శక్తిని కోల్పోతుంది. ఈ పరిస్థితులు ఇంకా కొనసాగితే భూమి మీద జీవాలు మనుగడ సాగించలేని స్థితికి చేరుతాయి. ఇది భయపడే విషయం మాత్రమే కాదు, బాధపడే విషయం కూడా.
మనమే దీన్ని మార్చాల్సిన అవసరం ఉంది. మనమే మార్పు తీసుకురావాలి. అడవులను కాపాడడం అనేది ఒక ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత. మన వంతు సహాయంగా ఒక చెట్టైనా నాటండి. ఎక్కడైనా ఖాళీ స్థలం కనిపిస్తే మొక్కలు పెంచండి. చెట్లు నరకకుండా చైతన్యం కలిగించండి. పచ్చదనం గురించి పిల్లలకు చెప్పండి. పర్యావరణ శుద్ధి కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలి. ఒక చెట్టు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల వరకు ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఒక చెట్టు పెరగడానికి ఐదు నుంచి పది సంవత్సరాలు పడుతుంది. కానీ నరకడానికి ఐదు నిమిషాలు చాలు. మనమంతా కలిసి నాటిన మొక్కలు రేపటి తరం ఆరోగ్యానికి పునాదిగా నిలుస్తాయి. మొక్కలు మాత్రమే కాదు, మన ఆశలు, భవిష్యత్తు కూడా పెరుగుతాయి. మార్పు మనతో మొదలవ్వాలి. చిన్న చిన్న చర్యలే పెద్ద మార్పుకు నాంది అవుతాయి. పచ్చదనం కోసం మనం ముందడుగు వేయాలి. మన భూమి మన బాధ్యత. ప్రకృతిని ప్రేమించండి, భూమిని బతికించండి. చెట్లు ఉన్న చోటే జీవితం ఉంటుంది. మన భవిష్యత్తు కోసం ఒక చెట్టు నాటండి. మీ చుట్టూ ఉన్న చెట్లను కాపాడండి. ఒక మొక్క నాటి రేపటి తరం కోసం ఆదర్శంగా నిలవండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి పర్యావరణ సమాచారం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.